ఇవాళ అయితే మార్నింగ్ లేవంగానే ఒక బ్యాడ్ న్యూస్ అయితే వినాల్సి వచ్చింది. నేను యా మళ్ళీ హైదరాబాద్ పోయే పని ఉండదులే అనుకుంటే మళ్ళీ హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోతున్నా. మేముండే ఏరియా వచ్చేసి పటాన్చెరు తెలుసు కదా, బీరంగూడ, కృష్ణారెడ్డిపేట, అదైతే బిఎస్ఆర్ కాలనీ. అక్కడైతే ఇవాళ హైదరాబాద్ అయితే నిన్న ఈవినింగ్ వచ్చేసి నోటీసులు అయితే ఇచ్చేసిండంట. ఇక ఈరోజు మార్నింగ్ కూల్చడం అయితే స్టార్ట్ చేసేసిండ్రు. మా ఇంటికన్నా ముందైతే ఒక 2 వరుసలు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే అవి కంప్లీట్ చేసిన తర్వాత ఇటు వస్తారు. వెంటనే వచ్చేసి ఏదైనా సామాన్లు ఉన్నా ఓనర్స్ అయితే ఇంకేం చేసేది లేదు, కూల్చేసేయడమే. అదే టెనెంట్స్ ఎవరన్నా ఉంటే కనుక వచ్చి సామాన్ మొత్తం తీసుకెళ్ళిపోండి అని అయితే చెప్పేసిండ్రు. సో హడావిడిగా వెంటనే ఇప్పుడు హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయినా ఖమ్మం నుంచి. ఆ సామాన్ మొత్తం నేను వచ్చే వరకు ఆగమని మా బావగారు అయితే ఉన్నారు హైదరాబాద్లో. సో ఆయన అయితే ఇంటి దగ్గరికి వెళ్ళి ఇన్ కేస్ కన్నా కూల్చేస్తే కన్నా వెంటనే లాక్ పగల కొట్టేసి మొత్తం సామాన్ అంతా బయట అయితే చేర్చమని చెప్పేసినాను. ఇక ఇల్లే కూలుతుంటే లాక్ పగలగొట్టడంలో ఏముందని పగలగొట్టేయమని చెప్పేసిన. పెద్ద సామాన్ అయితే ఏం లేదు, కాకపోతే ఉన్న సామాన్ అంతా కొత్త సామాను. సో అందుకే కొద్దిగా టెన్షన్ ఉంది, మనం వెళ్ళేసరికి ఉంచుతారా ఉంచరా అని. నేను వెళ్ళేసరికి ఎంత లేదన్నా 3.5-4 అవర్స్ అయితే పట్టిద్ది ఖచ్చితంగా హైదరాబాద్ వెళ్ళాలంటే. సో వెయిట్ అయితే చేయాలి, ఏం చేస్తారో. ఉంచుతామన్నారంట, దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు కాకుండా రేపు అయితే ఖచ్చితంగా అయితే కూల్చేస్తారంట. సో బెటర్ వెళ్ళేసి సామాన్ అయితే తెచ్చుకోవడం బెటర్. ఇప్పుడు సామాన్ ఎక్కడికి తెచ్చాలి, ఎక్కడ పెట్టాలని అదొక పెద్ద క్వశ్చన్. మళ్ళీ మీకైతే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉందని అయితే చూపిస్తాను. పదండి మరి అయితే హైదరాబాద్.
నేను హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి ఎగ్జాక్ట్గా 1:30 అయితే అయింది టైము. నేను వచ్చేసరికి చాలా అంటే చాలా హడావిడిగా ఉంది కాలనీ రోడ్స్ మొత్తము. ఎక్కడ చూసినా సరే మొత్తం ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు బయట కాసుకొని ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఖచ్చితంగా ఇది అవసరం వస్తుందని. చూసారు కదా, ప్యాకర్స్ అండ్ మూవర్స్ రెడీగా ఉన్నాయి. ఎవరన్నా అడగంగానే వెళ్ళి అయితే తీసుకెళ్తారు. లిటరల్లీ 15,000, 25,000, 20,000 అసలు దోచుకుంటారు. ఇక మన అవసరం కాబట్టి తప్పనిసరి. అందుకే నేనైతే ముందే మాట్లాడుకొని వచ్చేసిన ఆటో. ఇక మొత్తం సామాను కొన్ని బట్టలు ఉంటే తీసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ జనాలు ఎవ్వరు ఇల్లు కలిగిన వాళ్ళు కాదండి. ఎక్కడెక్కడి నుంచో జస్ట్ ఎట్లా కూలగొడతానరా, ఎట్లా చూద్దామా అని వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. జస్ట్ చూడ్డానికి మాత్రమే వచ్చిండ్రు వీళ్ళు ఎట్లా కూలగొట్టేది. ఇంతమంది జనాలు వచ్చేసరికి అసలు లోపలికి వెహికల్స్ని మాత్రం అలో చేయట్లేదు ఈ HYDRA వాళ్ళు. ఇక ఫస్ట్ అయితే ఈ వరుస అండి, ఈ వరుస ఇటు చూస్తున్నారు కదా, రెండు లైన్లు ఈ మొత్తం లేసిపోతాయి, ఏముండవు. ఆల్రెడీ అటు సైడ్ నుంచి మొదలు పెట్టేసిండ్రు పని మొత్తము. ఇక ఎక్కడా అలో చేయట్లేదు లోపలికి. దీనివల్ల లోపలికి వెహికల్స్ కూడా అలో చేయట్లేదు. నిజంగా హౌస్ ఉన్న వాళ్ళకి కూడా ఎవరిని అలో చేయట్లేదు. ఈ ఫస్ట్ అయితే చూసిండ్రు కదా, ఆ వరుస అయితే అయిపోతుంది. మనది వచ్చేసి దీని బ్యాక్ సైడ్ ఉన్న వరుస అనమాట. సో మనకైతే టోటల్ 5 హౌసెస్ అయితే ఉన్నాయి పడగొట్టాల్సినవి ఈ రోలో. సో ఇవన్నీ పడగొట్టిన తర్వాత మన దగ్గరకు వస్తారని అయితే మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఆ లోపు మన సామాను మొత్తం తీసేసుకోవాలి. ఫస్ట్ దీని గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా మంచి ఇనిషియేటివ్ అండి HYDRA వాళ్ళది.
దాన్ని మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ ఆ డేర్ స్టెప్ను మాత్రం మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. కాకపోతే దీంట్లో కూడా చాలా లొసుగులు ఉన్నాయండి. ఈ వీడియో అయితే చివరి వరకు అయితే తప్పనిసరిగా చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇందులో అయితే ఇస్తాను. అసలు ఏం జరుగుతుందో అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఖచ్చితంగా. సో ఇక్కడ ఉండే ఏరియా వచ్చేసి ప్రజెంట్ బిఎస్ఆర్ కాలనీ అనేది. ఈ జస్ట్ మా ఇంటి పక్కనే ఉన్న ఇల్లుని నేను వచ్చేసరికి ఆల్రెడీ సగం అయితే కూలగొట్టేసిండ్రు. ఇక అక్కడ మనకు పక్కనే వైట్ బిల్డింగ్ కనపడుతుంది కూడా, ఇది కూల్చిన తర్వాతనే అదైతే కూల్చేస్తారు. సో ఇది అయిపోయిన తర్వాత ఏమాత్రం దాని కొండి మన సైడ్ తిరిగినా మనదే స్టార్ట్ చేస్తారు బిల్డింగు. అందుకే నేను వెంటనే స్టార్ట్ చేసేసిన మొత్తం పోగానే. నేను రాగానే జిహెచ్ఎంసీ వాళ్ళు, HYDRA వాళ్ళు వచ్చేసి ఈ వీటన్నిటికీ ఇంటూ మార్క్స్ పెట్టేసిండ్రు కదా, ఏవైతే ఇంటూ మార్క్ ఉన్నావో అవన్నీ జస్ట్ కొట్టుకుంటా వెళ్ళిపోవడమే, ఏమాత్రం వెయిట్ చేయరు. అక్కడ ఇంకో మిషన్ వైట్ బిల్డింగ్ని అయితే స్టార్ట్ చేసేసింది పడగొట్టడము. ముందు నుంచి ఒకటి, వెనకాల నుంచి ఒకటి, రెండు రెండు మిషన్లు అయితే ఎత్తేస్తాండ్రు. ఇక మనం ఉండే ఇల్లు అయితే ప్రజెంట్ ఇదే. దీనికి కూడా ఇంటూ మార్క్ అయితే కొట్టేసిండ్రు. నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నా. చాలా సామాను ఉందనుకున్నలే కానీ అంత దుమ్ము పట్టింది, ఎందుకంటే అంతా పడగొడతాను కదా, దుమ్ము ఎక్కడ చూసినా దుమ్ము అయితే ఉంది. ఇంట్లో ఉన్న సామాను మొత్తం ఇవన్నీ సర్దేయాలి. ఇప్పుడు మా బావగారు అయితే వస్తారు, అక్క బావ, వాళ్ళు కూడా కొద్దిగా హెల్ప్ చేసేస్తే కనుక మొత్తం ఇవన్నీ సర్దేసి బయటికి వేరే వాళ్ళ ఇంట్లో అయితే పెట్టాలని ప్లాను. మేము జస్ట్ వెళ్ళి ఇల్లు సర్దడం అయితే స్టార్ట్ చేసేసిన వెంటనే HYDRA ఆఫీసర్స్ వచ్చేసి మీరు వెంటనే వెకేట్ చేయాలి, వన్ అవర్ మాత్రమే టైం ఉంది మీకు, లేదంటే కనుక వెంటనే మీదే నెక్స్ట్ కూల్చేసేదని పైన ఇద్దరిని బెదిరించిండ్రు. మీరే చూడండి ఎట్లా గొడవ పడిండ్రు.
చేస్తామన్నా టైం ఇవ్వండి,
నైట్ ఇచ్చి ఇప్పుడు కాల్ చేస్తాను.
ఖాళీ చేయంటే ఖమ్మం నుంచి నువ్వు రా చూద్దాం.
వాళ్ళు ఖమ్మం నుంచి వచ్చి కాల్ చేస్తున్నా.
అన్నా
కాల్ చేస్తాం, మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చి
కాదు ఇప్పటికి వచ్చి ఖాళీ చేస్తాం కాబట్టి మా ఇష్టం అన్నా. ఏమైంది నీకు? నీకేం చేసినావు?
నీకేం ప్రాబ్లం?
నీకేమైంది? నువ్వు తప్పు చేయట్లేగా, మరి ఇంకెందుకు?
వీడియో చేస్తే ప్రాబ్లం ఏంది?
అన్నా, ఇదంతా వద్దు కానీ కార్
వచ్చి ఖాళీ చేయి ఖాళీ చేయంటే
దొంగతనం చేస్తున్నా, ఇంకేమైనా పని చేస్తున్నా?
రావచ్చా లోపలికి?
కాదు.
కార్ వస్తే సామాన్
300 కిలోమీటర్ల నుంచి నువ్వు రా అన్నా. మరి
ఆగండి, కార్ వస్తే.
ఖమ్మం నుంచి వచ్చింది తెలుసా?
ఏం మాట్లాడుతాను అసలు?
ఇప్పుడు కాదు, న్యూస్ ఏంది? 16కి ఇచ్చిన
16కి ఇచ్చిండ్రంట.
చిన్ను, ఎందుకు చిన్ను?
పడేసుకో, పడేసుకుంటే ఎవరు వద్దంటారు?
మేము లేదు.
ఏం తిత్తావు వీడియో? తీ వీడియో, తీ వీడియో, తీ వీడియో, తీ. ఏం తిత్తావు? తీ వీడియో.
ఏ పా చిన్ను.
పబ్లిక్ సర్వెంట్లా మీరు? మీరు అసలు పబ్లిక్ సర్వెంట్లా మీరు? అసలు ఎట్లా సర్వీస్ చేసేది తెలుసా మీకు? ఏం మాట్లాడతారు అసలు? నెట్ట ఎందుకు చేస్తారు? మేము ఏం తప్పు చేసినావు? చేస్తున్నావు వచ్చి ఖాళీ చేయడానికి అయితే నీకేంది? చేస్తున్నావు ఎందుకు మీద?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. ఏం చేస్తావు మరి?
చూశారు కదా, లిటరల్లీ టైం ఇవ్వకుండా నెక్స్ట్ మీదే వెళ్ళిపోవాలని హడావిడి అయితే క్రియేట్ చేస్తున్నారు. ఒక ప్యానిక్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేయాలని చూస్తున్నారు వాళ్ళు వచ్చేసి. అక్కడ మాస్క్ పెట్టుకున్న పోలీస్ ఆఫీసర్ చూస్తున్నారు కదా, ఆయనే ఎవర్రా మీరంతా, మీరెంత మాకు, మిమ్మల్ని బొక్కలో వేస్తాం పదండి స్టేషన్ కానీ మీది మీదకి వచ్చి అయితే దొబ్బుతాడు మమ్మల్ని. అసలు వచ్చిందే ఎక్కడి నుంచో హడావిడిగా, వెంటనే సామాన్ సర్దాలి, ప్యాకర్స్ అండ్ మూవర్స్ అని మాట్లాడుకోవాలి, సామాను ఎత్తి అందులో దించుకోవాలి, ఎంత పని ఉంటుంది అసలు. ఏం ఆలోచించకుండా ఖాళీ చేసేయండి, మీకు ఎప్పుడో 16వ తేదీ నోటీసులు ఇచ్చినామంటే 16వ తేదీ లిటరల్గా నోటీసులు ఇచ్చినామని న్యూస్లో చూపిస్తానండి. అది ఏమాత్రం నిజం కాదు. వాళ్ళు జస్ట్ ఒక్కరోజు ముందు, అది కూడా ఈవినింగ్ 6 o'clock వచ్చి నోటీసులు ఇచ్చిండంట, మార్నింగ్ 6 o'clockకి మొదలు పెట్టేసిండ్రు పడగొట్టడం. టెనెంట్స్ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి ఏం అర్థం కాదు ఏం చేయాలో, ఓనర్స్ ఉన్న వాళ్ళు అయితే ఏం చేయాలనో వాళ్ళకైతే అర్థమవుతుంది. ఈ బిల్డింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ కూలగొట్టినండి. చాలాసేపు ఓనర్ కోసం అయితే వెయిట్ చేసిండ్రు, ఎందుకంటే ఆయన కారు కూడా పక్కనే ఉంది. చాలాసేపు అయితే వెయిట్ చేసి ఇక ఏమాత్రం రెస్పాండ్ లేకపోయేసరికి మొత్తం కూలగొట్టడం అయితే స్టార్ట్ చేసేసిండ్రు. ఈ బిల్డింగ్ మొత్తము జస్ట్ 10 మినిట్స్లో అయితే కొలాప్స్ చేసేస్తానండి. ఆ 10 మినిట్స్ కూడా పట్టట్లే. చిన్న చిన్న హౌసెస్ అయితే జస్ట్ 2 to 3 మినిట్స్లో మొత్తం కొలాప్స్ అయితే అయిపోతున్నాయి మొత్తము. చాలా అంటే చాలా బాధగా ఉంది చూసి. ప్రతిదీ కొత్త ఇన్లే అండి, ఈ కాలనీలో ఉన్న ప్రతిదీ కొత్త ఇన్లే. జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, చాలా టైమ్స్ రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు మేము వాళ్ళకి చెప్పినాం సార్, కాకపోతే వాళ్ళు మా మాట వినకుండా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని మాట్లాడుతున్నారు. సరే, HYDRA ఆఫీసర్స్, గవర్నమెంట్ అఫీషియల్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఒక్కటే క్వశ్చన్ అండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ కాదని మీరు చెప్పిండ్రు, మరి మీరు ఏ విధంగా ఇచ్చారండి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ కానీ, జిహెచ్ఎంసీ పర్మిషన్స్ కానీ, మున్సిపల్ పర్మిషన్స్ కానీ, వాటర్ బోర్డు కానీ, ఎలక్ట్రిసిటీ బోర్డు కానీ ఎలా ఇచ్చారు మీరు అసలు పర్మిషన్స్ అన్నీ? వాటన్నిటి మీద యాక్షన్ తీసుకోకుండా సింపుల్గా సామాన్య ప్రజల మీదకి వచ్చి ఎంత రుబాబు చూపిస్తారంటే మీరు అంత రుబాబు చూపిస్తారు. చేసే పని మాత్రం చాలా కరెక్ట్, దాన్ని మాత్రం ఎవ్వరు కాదనట్లే. టోటల్ హైదరాబాద్ నుంచి మీకు ఒక అప్రిషియేషన్ వస్తుంది, చేసే పని చాలా కరెక్ట్ అని. కాకపోతే చేసే పద్ధతి అది మాత్రం అస్సలు కరెక్ట్ కాదండి. ఎవరికి టైం ఇవ్వట్లేదు అసలు. ఉన్నది టెనెంట్సా ఓనర్సా ఎవరికైనా సరే ఒక 5-10 రోజుల ముందు నోటీస్ ఇచ్చి వాళ్ళు వెకేట్ చేయకుంటే వెంటనే కొలాప్స్ చేసేయండి, దాన్ని ఎవరు కాదనట్లేదు కదా సరే. అలాగే ఇదే కాలనీలో అన్ని ఇల్లులు పడగొట్టి 3 ఇళ్ళకైతే 3 మంత్స్ టైం ఇచ్చిండ్రని టాక్ వచ్చిందండి. మరి అదెందుకు చేసిండ్రు? వీళ్ళందరినీ ఎందుకు బలవంతంగా బయటకు పంపించేసి పడగొట్టాలని చూస్తున్నారు? గవర్నమెంట్ అఫీషియల్సే కదా, మీరు చేసేది కూడా గవర్నమెంట్ పబ్లిక్ సర్వీసే కదా. మరి అలాంటప్పుడు అందరూ ఈక్వల్గా ఉండాలి కదా. మరి ఏ గవర్నమెంట్ అఫీషియల్ ఇవన్నీ చూడట్లేదు? సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. కట్టిన బిల్డర్ ఒకడు, వాడు మోసం చేసిండు. ఓనరు ఎంతో కూడబెట్టుకొని కొనింటాడు డబ్బులు, ఇండ్లు అయితే తీసుకున్నాడు. వానికి అది ఏ ల్యాండ్లో ఉంది, ఎక్కడుంది అనేది మాకు తెలియదు. గవర్నమెంట్ అఫీషియల్స్ మీకే తెలియదు, మాకేం తెలుస్తుందండి కొనేటోళ్ళకి? మీరు ఎట్లా రిజిస్ట్రేషన్ చేసిండ్రు అయ్యి?
లిటరల్లీ జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చిన HYDRA ఆఫీసర్స్ మాతో చెప్పిన విషయం ఏంటంటే 3-4 లక్షలు ఇచ్చి పని చేయించుకుంటానంట ఈ కాలనీ వాళ్ళు. 3-4 లక్షలు గడ్డి తిని రిజిస్ట్రేషన్ ఇచ్చింది, రిజిస్ట్రేషన్ చేసింది ఎవరండి? మీ గవర్నమెంట్ అఫీషియల్స్ కదా. మరి అలాంటప్పుడు మీరు ఎలా ఇచ్చారు పర్మిషను? ఇక వీళ్ళతో గొడవపడి మొత్తం నా సామాన్ అయితే సర్దేసుకుని నేను. ఈ సామాన్ చదువుతుంటే మా చిన్నోని డ్రాయర్ ఇది ఏడ చూసినా ఇదే కనపడుతుంది నాకు, వాని డ్రాయరే. ఈ ఇన్ని సర్దినా వాని ఎందుకు సర్దద్దని అది కూడా దాంట్లో వేసేసిన. ఇక మొత్తానికి మా వరుసలోకి కూడా మిషన్స్ అయితే వచ్చేసినాయి. ఇక జస్ట్ 4 హౌసెస్ అయితే ఉన్నాయి ఈ రోలో. ఈ 4 హౌసెస్ కంప్లీట్ చేస్తే వాళ్ళది అయితే అయిపోతుంది. మొత్తం ఎలక్ట్రిసిటీ మొత్తం అయితే కట్ చేసేస్తారు. ఇప్పుడు ఏదో వచ్చి మేము పెద్ద వర్క్ చేస్తున్నాము, అసలు పబ్లిక్ సర్వీసెస్ చూడండి ఎట్లా చేస్తున్నాం అని అన్నీ క్లియర్ చేస్తున్నామని మొత్తం ఈ సూటు బూట్ వేసుకొచ్చి పని చేస్తున్నారు అఫీషియల్స్. రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏం చేసిండండి, పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ఏం చేసిండ్రు? 3-4 లక్షల కకృతి పడి సామాన్య ప్రజలను దోచుకోవడం కదా ఈ ప్రభుత్వము. ఈ రేవంత్ రెడ్డి సారు, ఆ ఏపీ రంగనాథ్ సారు, వీళ్ళందరికీ ఇవేం అర్థం కావా? జస్ట్ పర్మిషన్లు ఇచ్చేసిండ్రు, అడ్డగోలుగా డబ్బులు తిన్నారు. అది ఏ ప్రభుత్వం అయినా చేయనియండి, ముందు ప్రభుత్వం చేసిందా ఈ ప్రభుత్వం చేసిందా మాకైతే తెలియదు కదా. సామాన్య ప్రజలు ఇస్తాండ్రు, టైం ఇవ్వండి. అసలు పర్మిషన్స్ ఎవరు ఇచ్చిండ్రు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గవర్నమెంట్ సైట్స్కి కట్టుకోవచ్చు అని పర్మిషన్, ఇంతింత బిల్డింగులు ఎవ్వరు పర్మిషన్ ఇవ్వకుండా అయితే లేపరు కదండి నైట్కి నైట్కి. మీరు పర్మిషన్లు ఇచ్చిండ్రు, ఇచ్చిన డాక్యుమెంట్స్లో అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, విత్ సర్వే నెంబర్స్ ఉన్నాయి, వాటర్ వస్తుంది, ఎలక్ట్రిసిటీ వస్తుంది. మీరు ఎవ్వరు పర్మిషన్స్ ఇవ్వకుండా, మీ గవర్నమెంట్ ఆఫీసర్స్ లంచాలు తీసుకోకుండా పర్మిషన్స్ ఇవ్వకుండా ఎట్లా కట్టిండ్రు ఇవన్నీ? ఇవి ఆలోచించిండ్రా? నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఆ గవర్నమెంట్ ఆఫీషియల్స్ అది చేసినాం ఇది చేసినామని ఎక్కడా న్యూస్ లేదు. ఒకరోజు న్యూస్ వస్తుంది, ఆ గవర్నమెంట్ ఆఫీషియల్స్ని చూస్తామని, దాని తర్వాత అసలు ఊసే ఉండదు. వాళ్ళైతే నీట్గా ఉన్నారు, 3-4 లక్షలు తీసుకొని వాళ్ళ కడుపులు అయితే నింపుకున్నారు, వాళ్ళు దర్జాగా ఉన్నారు. ఇక కట్టిన బిల్డర్ గాడు, ఆ తర్వాత దాన్ని కొనుక్కున్నాడు. ఈ బిల్డర్ కూడా అమ్మితే సంతోషం, అమ్మకపోతే కన్నా ఇక వాని అవార్డ్స్ వచ్చినట్టే. మీ ఆఫీసర్స్ అందరూ ఇప్పుడు వచ్చి ఏదో మంచిగా పనిచేసినట్టు ఫీల్ అవుతారు, నిజంగా మంచి పనే. కాకపోతే అసలు పర్మిషన్స్ ఎవరు ఇచ్చారండి ఫస్ట్? మీ గవర్నమెంట్లో కదా, లేదా ప్రీవియస్ గవర్నమెంట్ కదా? గవర్నమెంట్ ఆఫీషియల్సే కదా పర్మిషన్ ఇచ్చింది కట్టుకోమని. వాటర్ ఎలా ఇచ్చారు, కరెంట్ ఎలా ఇచ్చిండ్రు, ఇంకా ఇతర ఇతర పర్మిషన్లు ఎలా ఇచ్చిండ్రు? మీరందరూ పర్మిషన్స్ ఇవ్వబట్టే కదా ఇంతింత కన్స్ట్రక్షన్స్ వచ్చింది. 3-4 లక్షలు తీసుకున్నారు లిటరల్లీ ఒక్కొక్కరి దగ్గర. జస్ట్ రిజిస్ట్రేషన్ చేయడానికి 3-4 లక్షలు లంచం. అన్నీ తప్పున్నాయని తెలిసే మీరు రిజిస్ట్రేషన్ చేసి, అన్నీ తప్పు ఉన్నాయని తెలిసే మీకు వాటర్ సప్లై ఇచ్చి, ఎలక్ట్రిసిటీ సప్లై ఇచ్చి, ఇప్పుడు వచ్చి సింపుల్గా ఒక రోజులో ఒక అర్ధ గంటలో పడగొట్టేస్తాం బయటికి రండి అని మాట్లాడుతారు. మరి ఆ లంచం తీసుకొని తిన్న కుక్కలు ఏం చేయాలండి మీరు? మీ గవర్నమెంట్ ఆఫీషియల్సే కదా, మీరు ఆలోచిస్తారా మరి? వాడేమో దర్జాగా లంచం తీసుకొని ఇంట్లో మాత్రం ఎంజాయ్ చేస్తాడు. ఏ పాపం తెలియని వాళ్ళు ఇండ్లు కొనుక్కొని ఇట్లా రోడ్డున పడి ఏడ్చుకుంటా కూర్చుంటారు. అవి మాత్రం ఎక్కడ న్యూస్ కవరేజ్ లేదండి. జస్ట్ హైదరాబాద్ చేస్తాండ్రు, బుల్డోజర్ వచ్చింది, అబ్బా మిషన్ ఇది అక్కడిది, జపాన్ టెక్నాలజీ, ఈ టెక్నాలజీ. ఎవరికి కావాలండి జపాన్ టెక్నాలజీ? ఇక్కడ కూర్చొని 3-4 లక్షలు తిని ఇంట్లో కుక్కల్లాగా పందికొక్కుల్లాగా కూర్చున్న నా కొడుకుల్ని బయటికి తీయండి మరి.
లేదంటే వాళ్ళ శాలరీలో, వాళ్ళ పిఎఫ్, వాళ్ళ పెన్షన్లు తీసుకొని ఈ నష్టపోయిన వాళ్ళకి ఇవ్వండి. రేపు బ్యాంక్ ఆఫీషియల్స్ వస్తారు ఇంటిని జప్తు చేయడానికి. ఏడుంటుంది ఇండ్లు బూడిద తప్ప. ఇంకా పడగొట్టడానికి వచ్చిన ఆఫీసర్స్లో వాళ్ళ వాళ్ళ మధ్య కోఆర్డినేషన్ అస్సలు ఉండదు. దాని తర్వాత అండ్ వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ కూడా అందరి దగ్గర ఒకే ఇన్ఫర్మేషన్ అయితే అస్సలు ఉండదు. ఇది ఎలానో చెప్తా. నేను రాగానే నీకు 1 అవర్ టైం కంటే అస్సలు లేదు, నెక్స్ట్ నీ బిల్డింగే కూల్చేసేదని వెంటనే మిషన్ అయితే తెచ్చి నా బిల్డింగ్ దగ్గర ఆపేసిండ్రు. నేను మొత్తం హడావిడిగా కింద మీద పడి సచ్చి బతికి మొత్తం అంతా ఆటోకేసి బయటికి పంపించేసిన. లిటరల్గా గంటలో ఎంత కష్టపడ్డామంటే అంత కష్టపడ్డాం. ఆ తర్వాత వెంటనే 6 గంటలకు చీకటి పడిన తర్వాత వచ్చి మిమ్మల్ని ఎవరు ఖాళీ చేయమన్నారు, టెనెంట్స్ ఎవరైనా ఆక్యుపై చేసి ఉంటే కన్నా 2-3 డేస్ టైం ఇస్తాం కదా అని మాట్లాడుతాడు HYDRA ఆఫీసర్ వచ్చి. అంటే మధ్యాహ్నం బయటికి దోసింది మీ వాడే, జైల్లో వేస్తామన్నది మీ వాడే, సాయంత్రం వచ్చి ఎందుకు ఖాళీ చేస్తున్నావు రివర్స్ నువ్వు నన్ను రుబాబుగా మాట్లాడుతున్నావు. మళ్ళీ మీ దగ్గర మీ కోఆర్డినేషన్ లేదు, ఒక ఇన్ఫర్మేషన్ చక్కగా ఉండదు ఎవరి దగ్గర. మా ఇంటి వెనకాల ఉన్న బిల్డింగ్ అసలు దాన్ని టచ్ కూడా చేయలేదు, 3 మంత్స్ టైం ఇచ్చిండంట. వీటన్నిటిని పడగొట్టినప్పుడు అన్నిటికీ సేమ్ లా ఉండాలి కదా. ఒకడేదో మాట్లాడిండు, ఎమ్మెల్యే నుంచి ఫోన్ చేయించేసిండని 3 మంత్స్ టైం ఇవ్వడము. అవును సార్, అది ప్రిమైసెస్లో ఉంటే వెంటనే కూల్చేయి, అందరికీ ఒకేలా పెట్టండి. ఒకరికొకలాగా ఒకరికొకలాగా అందరినీ టచ్ చేయరు, కొంతమందిని కొంతమంది అలా పై పైన టచ్ చేసుకుంటూ వెళ్తుంటారు. ఇది మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. మీరు తీసుకున్న ఇనిషియేటివ్ ఏదైతే ఉందో అది అందరి మీద పనిచేసేలాగా చూడండి. కొందరి మీదనే ఎందుకు? డబ్బులు ఉన్న వాళ్ళకి ఒకలాగా, డబ్బులు లేని వాళ్ళకి ఒకలాగా, టెనెంట్స్కి ఒకలాగా, ఓనర్స్కి ఒకలాగా, ఇవన్నీ చేయడం చాలా అంటే చాలా తప్పు. అండ్ that work చేసేది కరెక్టు, కానీ మీరు చేసే విధానం ఉంది చూడండి, అది మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంది పబ్లిక్ను మాత్రము. నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఇన్ని పడగొడుతుండ్రు, అబ్బా HYDRA, అబ్బా రేవంత్ రెడ్డి గవర్నమెంట్, అబ్బా కేసీఆర్ గవర్నమెంట్ అని భుజాలకు ఎత్తుకొని మోస్తారు కదా. ఆ పర్మిషన్ ఇచ్చిన గవర్నమెంట్ ఆఫీసర్స్ని ఇంతవరకు ఎందుకు బయటికి తీయట్లేదండి? వాళ్ళని బయటికి తీయండి. ఇప్పుడు for suppose Patancheru municipal corporation ఉంది కదా, దీంట్లో ఎవడెవడు పర్మిషన్ ఇచ్చిండు, ఎవడెవడు ఎంత తిన్నాడని ఇప్పుడు తీయండి. ఇప్పుడు కదా నిజమైన కరప్టెడ్ ఆఫీసర్స్ బయటకు వచ్చేది మీకు. ఇలాంటివి చేయరు. జస్ట్ ఏదో కూల్చినామా పోయినామా నామకే వస్తే దాన్ని 2 రోజులు హంగామా చేసినామా న్యూస్లలో, ఇవి మాత్రమే మీకు కావాలి. 2 రోజులు బయటికి తీయండి. ఎందుకు రారు కరప్టెడ్ ఆఫీసర్స్ మొత్తం బయటికి? ఇప్పుడు వస్తుంది కదా, మొత్తం కరప్టెడ్ ఆఫీసర్స్ బయటకు తీసి యంగ్ జనరేషన్ మొత్తం ఇవ్వండి పోస్టులు. అట్లా కూడా మీరు పోస్టులు అయితే ఫిల్ చేసుకోవచ్చు కదా, మీరు అట్లా కూడా జాబ్ నోటిఫికేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. అలాంటివి ఏం చేయరండి. 4 బుల్డోజర్లు తేవడము, నార్త్ వాళ్ళని తీసుకురావడము, మన మాట ఇని జావరు, మన తెలుగు వాళ్ళకు రాదు, వాళ్ళ హిందీ మనకు రాదు, మొత్తం ఇటైతే అయిపోద్ది. అసలు ఈ ఇండ్లు ఈ పరిస్థితి చూస్తుంటే ఏదో భూకంపం వచ్చి ఆ రిక్టర్ స్కేల్ మీద 7.7 వచ్చి మొత్తం ఎట్ట కూలిపోతే అట్ట కూలగొట్టేసి అయితే వెళ్ళిపోతాండ్రు. లిటరల్లీ పబ్లిక్ ఎంత ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేసిందంటే ఈరోజు నేను కల్లారా చూసిన, న్యూస్లో చూసిన, నేను ఇన్ని రోజులు నమ్మలేదులే కానీ ఈరోజు నా కల్లారా చూసిన నేనైతే కనుక ఎవరి మాట ఏంటండి, వాళ్ళదే వాళ్ళది. మనం ఎంతైనా ఏడ్చుకుంటూ కింద పడి కాళ్ళు పట్టుకుని ఏమైనా చేయ వాళ్ళైతే అస్సలు వినరు. అట్లీస్ట్ టైం అండి, మేము అడిగింది సమయం. మేమేం కూలగొట్టద్దు చెయ్యొద్దు అని అనట్లే, ఎందుకంటే మీరు చేసేది మంచి పని కాబట్టి దాన్ని మేమెందుకు అడ్డుకుంటాం అసలు? అందులో చదువుకున్న వాళ్ళు మేమెందుకు అసలు ఆలోచించకుండా అడ్డుకుంటాం? కాకపోతే టైం ఇవ్వండి, గంట 2 గంటలు ఇవ్వండి. చిన్నపిల్లలతో ఉంటారు, సామాను ఉంటుంది, వెంటనే అవి దొరకవు మనకి. వెహికల్స్ తీసుకెళ్ళాలంటే ఎక్కడికి తీసుకెళ్ళాలో తెలియదు, ఇంకొక ఇల్లు ఎక్కడ ఉంటుందో తెలియదు, అక్కడికి డబ్బులు కట్టుకోవాలి. ఇవన్నీ సిచ్యువేషన్స్ అన్ని సెట్ రైట్ ఇవ్వడానికి కొద్దిగా టైం అయితే ఇవ్వండి సార్ ప్లీజ్. మనకు తెలిసిన HYDRA ఆఫీసర్ చెప్పిన విషయం ఏంటంటే, ఇక్కడ ఇండ్లు కట్టిన బిల్డర్స్ ప్రతి ఒక్కరికి ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఫ్యూచర్లో ఎప్పటికైనా ప్రాబ్లం వస్తుంది అని తెలిసే ఇక్కడ బిల్డింగ్స్ అయితే వేసేసిండ్రు. ప్రతి ఒక్కరికి 3 నుంచి 4 పని కాకుంటే 5-6 లక్షలు ఇచ్చి పని చేయించుకున్నవి కూడా ఉన్నాయంట. డిమాలిషన్కి వస్తాయి, ఇక్కడ కరెక్ట్ సైట్ కాదని చెప్పిండ్రంట. చెప్పేది ఎవరికి కావాలండి? చెప్తే చెప్పిండ్రు. మరి 3-4 లక్షలు మీరు ఎందుకు తీసుకోవాలి? అసలు మీరు 3-4 లక్షలు తీసుకోకుండా పని ఆపేసింటే కానీ ఇంతవరకు వచ్చేది కాదు కదా. ఇప్పుడు మళ్ళీ పడగొట్టడానికి మళ్ళీ తీసుకునేది మా సొమ్మే, మా ట్యాక్స్లే తీసుకొని మీరు ఎన్ని పడగొడుతున్నారు? మా డబ్బులే కదా, మీ డబ్బులే మీ పాకెట్లోంచి తీసి పెట్టట్లేదు కదా. మా డబ్బులు తీసుకొని ప్రజల డబ్బులు తీసుకొని ప్రజల ఇళ్ళే కొల్లగొడుతున్నారు. కూడగొట్టిన దానికి ఎవ్వరు ఏమనట్లేదండి, చేసే పద్ధతిని మాత్రమే అందరూ తప్పు పడుతున్నారు ప్రజెంట్. ఇంకా మా ఓనర్ పరిస్థితి చూసుకుంటే మార్నింగ్ అయితే బిల్డర్కి ఫోన్ చేసిండంట ఆయన, డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసేసిండంట. మా బిల్డర్ అన్న మాట ఏంటంటే, ఏమొచ్చిందయ్యా నీ ఇల్లు అమ్మితే నాకు 5% లాభం కూడా రాలే, ఏం చేయాలి నేను వచ్చి అన్నాడంట ఆయన. అసలు ఆడు మనిషా యా వద్దండి, ఆ మాటలు కూడా సక్కంగా రావు నాకు. కోట్ల కోట్ల రూపాయల ఇండ్లు కూలగొడుతుంటే నీకు ఇప్పుడు బిజినెస్ అడ్డం వచ్చి నీకు 5% లాభం వచ్చింది, అది తెలిసి అమ్మి వానికి అంటగట్టి వాని బతుకుని నాశనం చేసినట్టు కదా నువ్వు బిల్డరు. టైం అయితే లిటరల్గా నైట్ 8 కావస్తుందండి. ఇంకా ఎవరిని బయటకు అయితే పంపించట్లేదు. లోపల మేము ఉన్నాం సార్, మా హౌసెస్ ఉన్న టెనెంట్స్, మేము సామాన్ తీసుకొని ఇంటికి వెళ్ళాలి, పిల్లలు ఉన్నారని చెప్పినా కూడా ఆ మిషన్స్ అన్నీ పోవాలంట. ఎందుకంటే వాళ్ళకి మిషనరీ ఇంపార్టెంట్, మిషన్లకు ఏం కావద్దు, మనకేమైనా ఏం కాదు, కానీ మిషన్లు మాత్రం నీట్గా దుమ్ము పట్టకుండా ఎక్కడ సొట్టా గిట్ట పోకుండా నిదానంగా వాటి చేర్చాలి కదా, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ కూలగొట్టాలి. మిషన్లు చాలా ఇంపార్టెంట్. మనుషులది ఏముంది, ఇవాళ చస్తే రేపు గుర్తుపెట్టుకోరు. అదే మిషన్లు ఎప్పటికుంటాయి అట్నే, లారీ ఎక్కి అట్లుంటాయి మిషన్లు. కాబట్టి మిషన్లను వాళ్ళు జాగ్రత్తగా కాపాడుతున్నారు, వాళ్ళ డ్యూటీ మాత్రం పక్కా చేస్తున్నారు వాళ్ళు మాత్రం. మనల్ని ఎవరిని సార్ ఉదయం నుంచి ఏం తినలేదు, ఎన్ని సర్దుకొని నీరసం వస్తుంది, అట్లీస్ట్ ఒకసారి బయటికి రోడ్డు మీదకి పంపించండి అన్నా కానీ పంపించట్లే. పంపించిన పర్మిషన్లు ఇచ్చిందంట. అసలు ఎవరికి ఎక్కడ పర్మిషన్లు ఇస్తాండ్రో, ఎవరిని పంపుతాండ్రో, ఎవరిని పంపట్లేదో ఏం అర్థం కావట్లే. ఎవడైనా గొడవ వేసుకుంటే వాడిని పంపుతాండ్రు, గొడవ వేసుకోకుండా సైలెంట్గా చూస్తాను వాళ్ళు మాత్రం ఇంకా దొక్కుతాండ్రు కిందికి. మొత్తానికి 8:30కి అయితే బయటికి పోవడానికి పర్మిషన్ అయితే ఇచ్చేసిండండి. ఇక లాస్ట్లో చూడండి, మేము ఉంటున్న ఇల్లునికి టెనెంట్స్ ఆక్యుపై చేసి ఉన్నారు కాబట్టి జస్ట్ ప్రహారీ గోడలు అయితే కూల్చేస్తాండ్రు. చాలా బాధ వేసింది ఇన్ని రోజులు ఇండ్లు ఇలా ఇంటి కళ్ళ ముందరే కూలిపోతుంటే. అయ్యేదేదో అయిపోయింది.
ఎన్నో ఏళ్ళ తర్వాత ఏ గవర్నమెంట్లో రాని మంచి ఇనిషియేటివ్ ఈ గవర్నమెంట్లో వచ్చిందని మనమైతే అప్రిషియేట్ అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. కాకపోతే వర్క్ చేసే అఫీషియల్స్ మాత్రం కొద్దిగా లోకల్ పీపుల్కి కూడా సపోర్ట్ చేయండి. మీరు అనుకున్న వెంటనే అబ్బా మేము వచ్చి వేసేస్తున్నాం, కూలగొట్టేస్తున్నాం, మేము చేస్తుంది తోపు తురుం పని అనుకుంటే అస్సలు తప్పు. మీరు అసలు పర్మిషన్లు వచ్చి జీవితాలు నాశనం చేసిందే మీరు లంచాలు తీసుకొని. నేను అందరికీ చెప్తున్నా, పోలీసు వాళ్ళకి, మున్సిపల్ వాళ్ళకి, వాటర్ బోర్డు వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళకి లంచాలు తీసుకొని కదా మా జీవితాలు మీరు నాశనం చేసింది. గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి, మీకు ఈ విషయాలు తెలియదేమో. ఫ్యూచర్లో ఇటువంటి సిచ్యువేషన్ వచ్చిందో మీరు తెలియకుండానే ఈ పనులు అయితే చేసిండ్రా డబ్బుల కోసం ఆశపడి కుక్కల్లారా. ఈ గవర్నమెంట్ మాత్రం అసలు దొంగలను వదిలేసి వచ్చి లోకల్ పీపుల్ మీద పడి సామాన్య ప్రజల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే అంత ఇబ్బంది పెడుతున్నారు ప్రజెంట్. నిజంగా మీరు దమ్మున్న ప్రభుత్వం అయితే, నిజంగానే మీలో సత్తా ఉంటే గన ఆ కరప్టెడ్ ఆఫీసర్స్ని బయటకు తీయండి సార్, వాళ్ళని తీయండి. ఆ నా కొడుకుల్ని తీస్తే మన దేశం సగం బాగుపడిద్ది. ఇలాంటి కన్స్ట్రక్షన్స్ ఇప్పుడు ఈ పనంతా మీ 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 డబ్బులే కదా సార్, మీకే బొక్క కదా గవర్నమెంట్ వాళ్ళకి ఇదంతా డబ్బులు. దీనికి మళ్ళీ 1000 కోట్లు పెట్టినామని మా దగ్గరనే ట్యాక్స్ తీసుకుంటారు. మాకు వచ్చే జీతాలు తక్కువ, మీకు కట్టే ట్యాక్సులు ఎక్కువ. మేము మొత్తానికి ఇక్కడ నుంచి బయటపడి మేము ఖమ్మం స్టార్ట్ అయ్యేసరికి 9:30 అయితే అయింది టైము. ఇక ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ సామాన్ దించుకొని అక్కడ ఇంట్లో అయితే సెట్ చేసేసుకోవాలి. ఇక తర్వాత ఆఫీస్ మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా స్టార్ట్ అయ్యి, లేదంటే నేను వేరే ఆఫీస్ జాయిన్ అయితే కానీ అప్పుడు కానీ ఇంకొక ఇల్లు తీసుకునే ఆలోచన అయితే అస్సలు లేదు ప్రజెంట్. ఎందుకంటే మళ్ళీ ఇవి కూలగొడితే మళ్ళీ నేను కారు వేసిపోయి వానితో కొట్లాడి మళ్ళీ ఇవన్నీ ఆడైతే తెచ్చుకునే సామాను చెయ్యన్ని మంటలు పుడుతున్నాయి సామాను ఎత్తెత్తి. ఇదండి ఇవాల్టి వీడియో. ఫస్ట్ టైము కోట్ల రూపాయల ఆస్తి కళ్ళ ముందరే పోవడం అయితే చూస్తున్నా నేను. చాలా అంటే చాలా బాధేసింది. టెనెంట్స్కి మనకే ఎలా ఉంటే ఓనర్స్ గుండెలు మాత్రం ఆగిపోయి ఉంటాయి. ఫుల్ పేమెంట్ కట్టిన వాళ్ళ పరిస్థితి ఇక చెప్పనవసరం లేదు. చాలా ఇండ్ల వరకు అయితే మొన్ననే గృహప్రవేశం జరిగిన ఇండ్లు కూడా ఉన్నాయి. మొత్తం కింద ఊడిపట్టి నేలమట్టం అయిపోయినాయి అన్నీ కూడా. చాలా మంది వరకు బిల్డర్స్ అసలు ఉదయం నుంచి ఫోన్లు కూడా లిఫ్ట్ చేయట్లేదంట, ఎవరి ఫోన్లు మాత్రము. ఇక ఇదండి విషయము. హడావిడిగా హైదరాబాద్ వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒళ్ళు హోనం అయితే అయిపోయింది. మొత్తం సామాన్ అంతా సర్ది ఎత్తి పంపించేసరికి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్, షేర్, కమెంట్ అయితే చేసేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి.